హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ మాలతి. ఈరోజు టాపిక్ ఏంటంటే how to look expensive and budget అన్నమాట. సో మనకున్న బడ్జెట్లోనే నీట్గా, పాలిష్డ్గా, ఎక్స్పెన్సివ్గా ఎలా కనిపించడం అనేది నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా మంది ఎక్స్పెన్సివ్గా కనిపించడం అంటే ఏమనుకుంటారంటే ఎక్కువ జ్యువెలరీ వేసుకోవడము, ఎక్కువ జ్యువెలరీ కొనుక్కోవడము, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడము, లేదా ఎక్కువ బ్రాండ్స్ ఉన్నవి వేసుకోవడము, లేదా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్నవి వేసుకుంటేనే ఎక్స్పెన్సివ్ గా కనిపించడం అనుకుంటారు. ఇది కంప్లీట్ గా రాంగ్ అండి. నిజానికి మనకున్న బడ్జెట్ లోనే చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మనమైతే కంపల్సరీగా ఎక్స్పెన్సివ్ గా కనిపించవచ్చు. సో ఆ చిన్న చిన్న చేంజెస్ ఏంటి, మనకున్న బడ్జెట్ లో మనం ఎలా ఎక్స్పెన్సివ్ గా కనిపించాలనేది నేనైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో పదండి మరి ఇంకా లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేసినట్లయితే ఫ్యాషన్ రిలేటెడ్ వీడియోస్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసి మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి రిలేషన్స్ కి షేర్ చేయండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి కొన్ని క్లాసిక్ అండ్ క్వాలిటీ పీసెస్ పైన ఇన్వెస్ట్ చేయడం అన్నమాట. దీంట్లో ఏంటంటే క్వాంటిటీ కన్నా క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. సో ఇదైతే ఖచ్చితంగా మీరు ఏదైనా కొనేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి. క్వాంటిటీ కంటే క్వాలిటీ ఇంపార్టెంట్ అనే ఈ చిన్న విషయాన్ని మీరు ఏదైనా కొనేటప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎక్స్పెన్సివ్ గా కనిపించాలంటే క్లాసిక్ పీస్ అంటే ఇంకేవో కావు, మీరు రెగ్యులర్ గా యూజ్ చేసేవే వాచెస్ కానివ్వండి, hand bags, ear rings, neck set, చెప్పల్స్ ఇలాంటివి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏం చేస్తారంటే డైలీ మేము కొత్తగా కనిపించాలి, డైలీ మేము ఎక్స్పెన్సివ్ గా కనిపించాలని చెప్పేసి రోజుకు ఒక వాచ్ పెట్టుకోవాలి, రోజుకు ఒక ఐటమ్ మార్చాలి, మనం డిఫరెంట్ గా కనిపించాలని చెప్పేసి తక్కువ తక్కువ 300, 400 అలా ఉండే వాచెస్ తీసుకుంటూ ఉంటారు. సో దీంట్లో ఏంటంటే అన్నెసెసరీ డీటెయిల్స్ అనేవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల ఏంటంటే అవి చూడడానికి అంత ఎక్స్పెన్సివ్ అండ్ డీసెంట్ గా కూడా కనిపించవు. సో దానివల్ల ఏంటంటే మనకి ఎక్స్పెన్సివ్ లుక్ అయితే క్రియేట్ అవ్వదు అనమాట. సో మీరు 300, 400 పెట్టి ఇలా చాలా వాచెస్ తీసుకొని అవి మెయింటైన్ చేసే బదులు అదే డబ్బులతో మీరు క్లాసిక్ గా బ్రాండెడ్ గా ఉండే వాచ్ల పైన ఆ డబ్బులు అనేది ఇన్వెస్ట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీ బడ్జెట్ 2,000 to 3,000 అనుకుందాము. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే అదే బడ్జెట్ లో బ్రాండెడ్ వాచెస్ ఏమొస్తున్నాయని చూసుకొని ఆ బడ్జెట్ లోనే మీరు బ్రాండెడ్ వాచెస్ కూడా తీసుకోవచ్చు. అదే బడ్జెట్ లో మీకు మంచి బ్రాండెడ్ వాచ్ కూడా వస్తుంది అన్నమాట, లైక్ టైటాన్, పజిల్ ఇలాంటివి అన్నమాట. సో ఇవి మీకు ఏంటంటే 2000 నుంచి 3000 లోపే వచ్చేస్తాయి. సో అన్నెసెసరీ డీటెయిల్స్ ఉన్న వాచెస్ యూజ్ చేసే బదులు క్లాసిక్ లుక్ ఇచ్చే వాచెస్ మీద ఇన్వెస్ట్ చేసుకొని అవే డైలీ యూజ్ చేయొచ్చు అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మీరు మంచి క్వాలిటీ ఐటమ్ మీద ఇన్వెస్ట్ చేసినట్టు ఉంటుంది, చూడడానికి చాలా ఎక్స్పెన్సివ్ గా కూడా కనిపిస్తుంది, ఎక్స్పెన్సివ్ లుక్ ని క్రియేట్ చేస్తారు, చాలా డీసెంట్ లుక్ ఇస్తుంది. 300, 400 పెట్టి తీసుకున్న వాచెస్ ఏమో తొందరగా పాడవుతూ ఉంటాయి. ఏదైనా సరే మనం ఎక్కువ బడ్జెట్ పెట్టి క్వాలిటీగా తీసుకుంటే అవి ఎక్కువ రోజులు కూడా యూజ్ చేయడానికి మనకు ఛాన్స్ ఉంటుంది, తొందరగా పాడవకుండా కూడా ఉంటుంది. సో దీంతో పాటు footwear, hand bag, ear rings, మీరు వేసుకునే జ్యువెలరీ ఇలాంటివి కూడా మీరు వేసుకున్నవి ఏవైనా సరే అన్నెసెసరీ డీటెయిల్స్ ఉన్నవి, పిచ్చి పిచ్చి ఉన్నవి కాకుండా అదే డబ్బులతో మంచి క్వాలిటీ ఉన్నవి కూడా తీసుకోవచ్చు అనమాట. ఇంకొంతమంది ఏం చేస్తుంటారు, హ్యాండ్ బ్యాగ్స్ లో కూడా తక్కువ తక్కువ కాస్ట్ లో ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చుకొని 4 to 5 hand bags అవి యూజ్ చేస్తూ ఉంటారు. మీరు 4 to 5 hand bags maintain చేసే బదులు అదే డబ్బులతో మంచి క్వాలిటీ హ్యాండ్ బ్యాగ్ మెయింటైన్ చేయొచ్చు. లైక్ స్లింగ్ బ్యాగ్ లేదా టోల్ బ్యాగ్ ఇలా యూజ్ చేయొచ్చు. మీరు ఏది యూజ్ చేసినా beige colour, sand colour, brown colour ఇలాంటివి మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకుంటే మీరు ఎలాంటి అవుట్ఫిట్ మీదకైనా ఇవి బాగా సెట్ అవుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఫుట్వేర్ అన్నమాట. ఇవి తీసుకుంటప్పుడు, ఇవి సెలెక్షన్ చేసుకుంటప్పుడు మీరు కలర్స్ విషయంలో న్యూడ్ కలర్స్ కానివ్వండి, శాండ్ కలర్స్ కానివ్వండి, ఇలాంటి ఫుట్వేర్ తీసుకున్నప్పుడు మీరు ఎలాంటి అవుట్ఫిట్ మీదకైనా సరే ఇవి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళేమో కంప్లీట్గా రెడ్ కలర్ అవుట్ఫిట్ వేసుకుంటారు. ఇంకా ఫుట్వేర్ విషయానికి వచ్చేసరికి ఏం చేస్తారంటే దాని మీద కంప్లీట్గా బ్లాక్ కానీ పర్పుల్ కానీ ఇలాంటివి వేసుకుంటూ ఉంటారన్నమాట. ఇదేంటంటే ఇలా వేసుకుంటే ఏంటంటే కంప్లీట్ గా మిస్ మ్యాచ్ అయిపోతుంది. అలా కాకుండా మీరు ఎక్కువ చెప్పుల పైన ఇన్వెస్ట్ చేయలేము అనుకుంటే బేజ్ కలర్ కానివ్వండి, శాండ్ కలర్ కానివ్వండి, న్యూడ్ కలర్ కానివ్వండి, ఇలాంటి చెప్పులు మీరు తీసుకోవడం వల్ల మీరు ఎలాంటి అవుట్ఫిట్ పైకైనా కూడా పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ విషయానికి వస్తే చాలా మంది ఏమనుకుంటారంటే నేను ఎక్కువ జ్యువెలరీ వేసుకోవడం వల్ల నాకు ఇంకా మంచి లుక్ యాడ్ అవుతుంది, నేను ఇంకా మంచిగా బెటర్ గా కనిపిస్తాను అనుకుంటారు. బట్ అదంతా మిస్ మ్యాచ్ అయిపోతుంది. అలా మిస్ మ్యాచ్ అవడం వల్ల మీ లుక్ అంతా మెస్సీగా తయారవుతుంది, మీ కంప్లీట్ లుక్ మొత్తం స్పాయిల్ అవుతుంది అన్నమాట. అలా కాకుండా మీరు రోజు ఏ డ్రెస్ వేసుకుంటే ఆ డ్రెస్ పైనకి మ్యాచ్ అయ్యే ఇయర్ రింగ్స్ మీ దగ్గర ఉంటే మీరు అలా పెట్టుకోగలిగితే ఓకే. బట్ మీ దగ్గర అంత బడ్జెట్ లేదనుకుంటే స్టోన్స్ ఉండే ఇయర్ రింగ్స్, స్టడ్స్, పల్స్ ఇలాంటివి బెటర్ అన్నమాట. ఇలాంటివి ఏంటంటే డైలీ యూజ్ కి, కాలేజ్ కి, ఆఫీస్ కి చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మీకు ఏ డ్రెస్ పైకైనా సరే మంచి లుక్ ని క్రియేట్ చేస్తాయి. సింగిల్ స్టోన్ ఉండే స్టడ్స్ కానీ లేదంటే పల్స్ ఉండే స్టడ్స్ కానీ ఇవేంటంటే మంచి లుక్ ని క్రియేట్ చేస్తాయి. ఇవేంటంటే మీకు ఇండియన్ వేర్ పైనకి, వెస్ట్రన్ వేర్ పైనకి దేనికైనా సరే మంచిగా సెట్ అవుతాయి. దీంతో పాటు మీకు మంచి ఎక్స్పెన్సివ్ లుక్ ని కూడా క్రియేట్ చేస్తాయి. లేదంటే మీరు ఎక్కువ మనీ ఇన్వెస్ట్ చేయగలిగితే, మీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే బడ్జెట్ లో కానీ లేదంటే డైమండ్ స్టడ్స్ కూడా వస్తాయి. ఇవైతే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. అది కూడా మీరు ఇన్వెస్ట్ చేయలేమనుకుంటే ఇంకా నార్మల్ గా ఆర్టిఫిషియల్ పల్స్, కలర్ చేసిన పల్స్ కాకుండా రియల్ పల్స్ లా కనిపించేవి కూడా దొరుకుతాయి ఆన్లైన్ లో. అమెజాన్ లో కానివ్వండి, ఫ్లిప్కార్ట్ లో కానివ్వండి. ఇవేంటంటే ఒక 500 to 600 వీటి మీద ఇన్వెస్ట్ చేస్తే చాలు, 500 to 600 లో దొరుకుతాయి మనకి. ఇవి కూడా తీసుకొని మీరు రెగ్యులర్ వేర్ తో యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి well fitted under garments. Under garments పైన ఇన్వెస్ట్ చేయడం ఇది కూడా అంత ఇంపార్టెంట్ అని మీరు అనుకోవచ్చు. ఎస్, ఇది కంపల్సరీ ఇంపార్టెంట్. మీరు ఎంత ఎక్స్పెన్సివ్ బట్టలు బయట వేసినా కూడా అండర్ గార్మెంట్స్ అనేవి క్వాలిటీ కంఫర్ట్ గా మీరు వేసుకోకపోతే మీరు కంపల్సరీగా చాలా డిస్కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. మీరు ఎంత మంచి క్వాలిటీ బట్టలు బయట వేసినా కూడా మీరైతే ఫ్రీగా కాన్ఫిడెంట్ గా అయితే ఉండలేరు. దీంట్లో కూడా తక్కువ తక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకునే బదులు మంచి క్వాలిటీవి కొన్ని తీసుకున్నా చాలా బెటర్. దీంతో బెనిఫిట్ ఏంటంటే మీరు కాన్ఫిడెంట్ గా ఉండగలుగుతారు అండ్ కంఫర్ట్ గా కూడా తిరగగలుగుతారు. సో ఇది మీకు చాలా చిన్న పాయింట్ అనిపించవచ్చు, చిన్న విషయమే అనిపించవచ్చు, బట్ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఐరన్ క్లాత్స్ వేసుకోవడం. సో ఇది కూడా మీరు ఎక్స్పెన్సివ్ గా చాలా డీసెంట్ గా నీట్ గా కనిపించడానికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. సో మీరు 100 రూపీస్ క్లాత్స్ వేసుకున్నా లేదంటే 1 lakh outfit మీద ఇన్వెస్ట్ చేసి తీసుకున్నా కూడా అవుట్ఫిట్ అంతా ముడతలు ముడతలుగా ఉండి అలా ఉన్న అవుట్ఫిట్ మీరు వేసుకుంటే మీ లుక్ అయితే కంప్లీట్ గా స్పాయిల్ అవుతుంది అన్నమాట. మీరు ఎంత తక్కువ బడ్జెట్ పెట్టి తీసుకున్న బట్టలైనా అవి కుర్తీ కానివ్వండి, టీ షర్ట్ కానివ్వండి, what ever it ఏదైనా సరే నీట్ గా ఐరన్ చేసి వేసుకోవడం వల్ల పాలిష్ లుక్ ఉంటుందన్నమాట.
సో అలా కాకుండా ముడతలు ముడతలు ఉన్న డ్రెస్ వేసుకోవడం వల్ల అది 1 lakh పెట్టి అలాంటి అవుట్ఫిట్ మీరు తీసుకున్నా సరే అదైతే మంచి లుక్ ని క్రియేట్ చేయదు. అండ్ అవతల వాళ్ళకి, మనల్ని చూసే వాళ్ళకి కూడా ఈ ముడతలు ముడతలు ఉన్న బట్టలు వేసుకోవడం వల్ల మన మీద ఇంప్రెషన్ అనేది కంప్లీట్ గా పోతుంది. ఇలాంటి ముడతలు పడిన క్లాత్స్ వేసుకోవడం వల్ల మన మీద వాళ్ళకున్న ఇంప్రెషన్ అనేది మారిపోతుంది. సో మీరు 100 రూపీస్ పెట్టి తీసుకున్న క్లాత్స్ అయినా సరే వాటి మీద మరకలు ముడతలు లేకుండా నీట్ గా ఐరన్ చేసుకుని వేసుకుంటేనే decent and classic and expensive look ని క్రియేట్ చేస్తుంది. చూడడానికి మీరు చాలా నీట్ గా చాలా డిగ్నిఫైడ్ గా కనిపిస్తారు. And coming to the next one, classic and decent గా కనిపించడానికి ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే న్యూట్రల్ కలర్స్ చూస్ చేసుకోవడం అన్నమాట. మీరు వేసుకునే అవుట్ఫిట్ కలర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. మీరు ఎలా కనిపిస్తారు, మీరు ఎలా కనిపించాలని అనుకుంటున్నారు అనే దాన్ని బట్టి. దీనికోసం మీరు ఏం చేయక్కర్లేదు, సింపుల్ గా మీరు న్యూట్రల్ కలర్స్ చూస్ చేసుకుంటే చాలు. సో అలా కాకుండా బ్రైట్ కలర్స్, ఎక్కువ డీటెయిల్స్ ఉన్నవి, లైక్ చెమ్కి లాంటివి, ఎక్కువ డీటెయిల్స్ ఉన్నవి, ఎక్కువ మెరిసే లాంటివి, ఇలాంటివన్నీ అవాయిడ్ చేయడం చాలా బెటర్ అన్నమాట. దీనివల్ల ఏంటంటే మీ లుక్ ఇంకా మెస్సీగా చాలా క్లమ్జీగా కనిపిస్తుంది. మీ లుక్ మీరే స్పాయిల్ చేసుకున్న వల్ల అవుతారు. సో దీనికి బదులు ఏంటంటే మీరు గుడ్డిగా న్యూట్రల్ కలర్స్ చూస్ చేసుకోవచ్చు అన్నమాట. Like black, beige colour, white colour, off white colour, grey colour, brown ఇలాంటివి అన్నమాట. సో మీకు న్యూట్రల్ కలర్స్ అంటే ఏంటి అనేది మీకు తెలియకపోతే మీరు గూగుల్ చేయొచ్చు, అక్కడ న్యూట్రల్ కలర్స్ అంటే ఏంటి అనేది మీకైతే చూపిస్తుంది. సో ఈ న్యూట్రల్ కలర్స్ ఏంటంటే ఇన్స్టెంట్ గా మన లుక్ అయితే మార్చేస్తాయి అన్నమాట. అంటే చాలా ఎక్స్పెన్సివ్ అండ్ పాలిష్డ్ లుక్ ఇస్తుంది. అండ్ న్యూట్రల్ కలర్స్ కూడా మీరు చూస్ చేసుకునేటప్పుడు మోనోక్రోమాటిక్ ప్యాటర్న్ కనుక మీరు ఫాలో అయితే మీరు ఇంకా క్లాసిక్ గా కనిపిస్తారు. దీనికోసం అయితే మీరు ఎక్కువ డబ్బులు స్పెండ్ చేయక్కర్లేదు. మీరు మామూలుగా రెగ్యులర్ గా అయితే ఎలా షాపింగ్ చేస్తారో అలా షాపింగ్ వెళ్ళినప్పుడు మరీ బ్రైట్ కలర్స్ కాకుండా ఇలా న్యూట్రల్ కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసి well fitted clothes. Well fitted clothes వేసుకోవడం ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అండ్ ఫిట్టింగ్ అనేది ప్రాపర్ గా లేకపోతే మీరు వేసుకున్న అవుట్ఫిట్ పైన మీరు ఎన్ని డబ్బులు ఇన్వెస్ట్ చేసినా అవైతే వేస్ట్. మీరు తక్కువ బడ్జెట్ పెట్టి తీసుకున్న బట్టలైనా సరే ఫిట్టింగ్ అనేది ప్రాపర్ గా ఉండేలాగా చూసుకోండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మీ అటైర్ నీట్ గా కనిపించాలంటే. సో ఇక్కడ షోల్డర్ దగ్గర జారుతున్నా, లేదంటే షోల్డర్ స్టిచ్ ఇక్కడ ఉంటే అది ఇక్కడ వరకు జారుతున్నట్టు, ఫిట్టింగ్ అనేది బాగా లేకపోయేసరికి షోల్డర్ స్టిచ్ అనేది ఇంకా ఇక్కడ వరకు హ్యాండ్ వరకు వచ్చేస్తుంది అన్నమాట. సో ఇంకా ఆర్మ్స్ దగ్గర లూజ్ గా ఉండడం అండ్ దీంతో పాటు వెస్ట్ దగ్గర ఫస్ట్ మరీ లూజ్ గా కానీ లేదా మరీ టైట్ గా కానీ ఇలా ఉండడం, ఇలాంటి అన్ఫిటెడ్ క్లాత్స్ వేసుకుంటే మాత్రం మీ లుక్ అయితే కంప్లీట్ గా స్పాయిల్ అవుతుంది. సో మీరు మంచి లుక్ ని క్రియేట్ చేయాలనుకుంటే వెల్ ఫిటెడ్ క్లాత్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇంకా ప్రాక్టికల్ గా చూడాలనుకుంటే ఒకటి లూజ్ లూజ్ గా ఉండేది, అసలు ఫిట్టింగే లేనిది ఒక అవుట్ఫిట్ వేసుకొని ఫోటో తీసుకొని చూసుకోండి. అలాగే మంచి ఫిట్టింగ్ ఉన్న బట్టలు వేసుకొని చూడండి, అప్పుడే తెలుస్తుంది తేడా ఏంటనేది మీకు. సో మీకు అన్ని సార్లు ప్రాపర్ ఫిట్టింగ్ ఉన్న అవుట్ఫిట్స్ దొరకడం అయితే కష్టం కాబట్టి మీరు మంచి టైలర్ ని వెతుక్కొని దగ్గరుండి మీరే ప్రాపర్ గా ఫిట్టింగ్ చేయించుకోండి. సో ఇది చాలా చిన్న పాయింట్, బట్ ఫీస్ చేంజ్ ఉంటుంది. సో మీరు వెల్ ఫిట్టెడ్ క్లాత్స్ వేసుకునే దానికి లూజ్ గా ఫిట్టింగ్ బాగలేని క్లాత్స్ వేసుకోవడానికి. సో మీరు బట్టలు కొనేటప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కువ క్వాంటిటీ తీసుకునే దానికంటే క్వాలిటీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అన్నెసెసరీ డీటెయిల్స్, చెమ్కీస్, బ్రైట్ కలర్స్ ఇలాంటివి అవాయిడ్ చేసి న్యూడ్ కలర్స్, తక్కువ డీటెయిల్స్ ఉన్నవి ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి గ్రూమింగ్. గ్రూమింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూమింగ్ ఏంటంటే మీరు ఎక్స్పెన్సివ్ గా కనిపించడమే కాదు, నీట్ గా కనిపించాలన్నా మనకు మనం గ్రూమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీ నెయిల్స్ కానివ్వండి, ఫుట్ కానివ్వండి, మీ ఫేస్ కానివ్వండి, ఎప్పటికప్పుడు నీట్ గా ఉండేలాగా చూసుకోవాలి. సో చాలా మంది ఏంటంటే చాలా expensive skin care cosmetics use చేస్తూ ఉంటారు. సో దీనివల్ల కంప్లీట్ గా చేంజ్ ఉంటుందంటే డెఫినెట్ గా ఉండదు. సో ఎందుకంటే మనం పై పైన పూతలే కాదు, ఇన్సైడ్ నుంచి కూడా కేర్ తీసుకుంటూ ఉండాలి. సో మీకు ముఖ్యంగా హెల్దీ స్కిన్, హెల్దీ ఫేస్ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉండాలి, ఎక్కువ ఫ్రూట్స్, మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. సో అలా కాకుండా మీరు ఎక్కువ ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ తీసుకుంటూ అన్ని పిచ్చి పిచ్చి అన్ని తింటూ మీరు ఎక్స్పెన్సివ్ గా కనబడడానికి expensive creams, skin care products ఇవి యూజ్ చేయడం వల్ల ఏమి యూజ్ ఉండదు అన్నమాట. మీరు బయట తీసుకున్న స్కిన్ కేర్ అనేది మీకు ఒక 10 to 20% మాత్రమే యూజ్ ఉంటుంది. మిగతాదంతా మనం ఇన్సైడ్ నుంచి మార్పులు చేస్తూ ఉండాలి. అండ్ దీంతో పాటు హ్యాండ్స్, ఫుట్స్ కూడా హెల్దీగా నీట్ గా ఉంచుకోవాలన్నమాట. సో దీనికోసం నేనైతే మిమ్మల్ని మెనిక్యూర్, పెడిక్యూర్ చేయించుకోమని అయితే చెప్పను. బట్ ఇవి లేకుండా కూడా, ఈ మెనిక్యూర్ పెడిక్యూర్ లేకుండా కూడా మనం నీట్ గా మెయింటైన్ చేసుకోవచ్చు. సో ఏంటంటే చాలా మందికి నెయిల్ పాలిష్ ఇష్టం ఉంటుంది, కొంతమందికి నెయిల్ పాలిష్ అనేది అసలు ఇష్టమే ఉండదు. చాలా మంది ఏంటంటే నెయిల్ కి ఒక ఫింగర్ కి నెయిల్ పాలిష్ ఉంటుంది, ఇంకో ఫింగర్ కి నెయిల్ పాలిష్ ఉండదు, అలా ఉంచుతారు. సో మీరు రెగ్యులర్ గా నెయిల్ పాలిష్ మెయింటైన్ చేయగలుగుతారు అనుకుంటే చేయొచ్చు, లేదంటే ఫింగర్స్ ని ట్రాన్స్పరెంట్ గా నీట్ గా ఉంచుకోవడమే బెటర్. సో నెయిల్ పాలిష్ పెట్టుకోకపోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సో బట్ పెట్టుకొని ఒక ఫింగర్ కి ఉండి ఇంకో ఫింగర్ కి లేకపోవడం వల్ల దీని వల్ల ఏంటంటే మీ లుక్ అంతా స్పాయిల్ అవుతుంది. సో హ్యాండ్ తో పాటు ఫుట్ కూడా నీట్ గా కేర్ తీసుకుంటూ ఉంచుకోవాలన్నమాట. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు, ఇది మన బాడీలో పార్టే కాదన్నట్టు. సో ఫుట్ కేర్ తీసుకోవడానికి పెడిక్యూరే చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూడా కేర్ తీసుకోవచ్చు. ఏదైనా మన దగ్గర ఓల్డ్ టూత్ బ్రష్ ఉంటే దానితో ఇలా ఇలా మీ నెయిల్స్ పైన రబ్ చేస్తే మీ నెయిల్స్ అయితే వెంటనే క్లీన్ అవుతాయి. కొన్ని హాట్ వాటర్ తీసుకొని, మరీ హాట్ వాటర్ కాదు, మీరు తట్టుకునేలాగా హాట్ వాటర్ తీసుకొని ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని పక్కన పెట్టుకొని పాదాలు అనేవి దాంట్లో పెట్టండి. పెట్టి ఒక 10 to లేదా 15 మినిట్స్ అలాగే ఉంచండి. ఉంచిన తర్వాత అవి బాగా నానిపోతాయి. మన టూత్ బ్రష్తో కూడా క్లీన్ చేసుకొని కొంచెం మాయిశ్చరైజర్గా వాజ్లిన్ కానీ అలా రాసుకోవచ్చు. చాలా వేస్ ఉన్నాయి మనం ఇంట్లో పెడిక్యూర్ చేసుకోవడానికి. సో మీరు రెగ్యులర్గా చేయకపోయినా వీక్లీ ట్వైస్ చేసినా కూడా మీ ఫుట్స్ అయినా హ్యాండ్స్ అయినా ఏవైనా సరే నీట్గా ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి అయితే గుడ్ స్మెల్. ఇది నా ప్రీవియస్ వీడియోస్లో అన్నింటిలో ఉండిద్ది, నేను అయినా మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఎందుకంటే మీరు ఎక్స్పెన్సివ్గా కనిపించాలనుకున్నా, మీరు ఎంత కాస్ట్లీ బట్టలు వేసినా, మీరు ఎంత మంచిగా రెడీ అయినా సరే మీ దగ్గర వచ్చే స్మెల్ని బట్టి మీ లుక్ అంతా స్పాయిల్ అయిపోతుంది. సో అది రాకుండా చూసుకోండి. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మీకు నచ్చిన ఏదైనా ఒక పర్ఫ్యూమ్ తీసుకొని దాన్ని రెగ్యులర్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ట్రెండ్ని ఫాలో అవ్వకపోవడం. ఇది మీకు కొంచెం విచిత్రంగానే అనిపించవచ్చు. ఎప్పుడు ట్రెండ్ని ఫాలో అవుతూ ఉండడం అందరితో పాసిబుల్ కాదు. అందరూ కాన్ఫిడెంట్గా కంఫర్ట్గా ఉండకపోవచ్చు. మీరు ఏది కంఫర్ట్గా ఉండగలుగుతారు, లైక్ చుడిదార్ కానివ్వండి, లేదా మీరు ఎప్పుడు చుడిదార్స్ వేసినట్టు ఉంటే, లేదంటే ఎప్పుడు జీన్స్ వేసుకున్నట్టయితే, సో మీరు ఏది కంఫర్ట్గా క్యారీ చేయగలుగుతారో అలాంటివి డిఫరెంట్గా ఏమున్నాయో అవి చూస్ చేసుకోండి. సో ఇప్పుడు ట్రెండ్ని ఫాలో అవుతూ ఉండడం వల్ల ఏంటంటే ఏదైనా ఒక అవుట్ఫిట్ ట్రెండ్లో ఉందంటే మాక్సిమం అందరూ అదే ఫాలో అవుతారు, మాక్సిమం అందరూ అదే కొనేస్తూ ఉంటారు. సో మీరు కూడా అదే తీసుకోవడం వల్ల ఏంటంటే గుంపులో గోవిందలాగా కనిపిస్తారు. మీరు స్పెషల్ గా కనిపించడం అంటూ ఏమీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక ఈవెంట్ లో ట్రెండ్ అని చెప్పి అందరూ ఒకటే టైప్ అవుట్ఫిట్ వేస్తూ ఉంటారు. అలాంటి టైంలో మీరు డిఫరెంట్ గా క్లాసిక్ గా కనిపించాలనుకుంటే మీ మదర్ శారీస్ కానీ, లేదంటే 30 to 40 years back saris కానీ కట్టుకుని వెళ్ళడం వల్ల ఏంటంటే మీరు అందరికంటే డిఫరెంట్ గా కనిపిస్తారు. సో మీరు స్పెషల్ గా కనిపించాలంటే ఎప్పుడు ట్రెండ్ ని ఫాలో అవుతూ ఉండడం కాదు, అప్పుడప్పుడు ట్రెండ్ ని బ్రేక్ చేస్తూ ఉండడం వల్ల కూడా మీరు చాలా అంటే చాలా స్పెషల్ గా చాలా ఎక్స్పెన్సివ్ గా కూడా కనిపిస్తారు. ఒక అవుట్ఫిట్ ఏదైనా సరే ట్రెండ్ అవుతూ ఉందంటే అది అందరూ కొనేస్తూ ఉంటారు. సో నా విషయానికి వస్తే నాకు ఏదైనా ఒక అవుట్ఫిట్ నచ్చింది అనుకోండి, అది నేను తీసుకుందామనే లోపు అది నేను ఇంకా వేరే ఎవరి దగ్గరైనా చూస్తేనైతే నేను అసలు ఖచ్చితంగా తీసుకోను. ఎందుకంటే అది ఆల్రెడీ ఒక ఇద్దరు ముగ్గురు వేశారనుకోండి, మనం వేస్తే ఏముంటుంది దాంట్లో, ఇంకా అదే డ్రెస్ మనం వేసుకుంటే ఏం బాగుంటుంది, మనలో ఏం స్పెషల్ కనిపిస్తుంది. అవుట్ఫిట్ ఎంత ట్రెండ్ అయినా సరే అది అందరి దగ్గర ఉన్నప్పుడు మన దగ్గర ఉంటే కూడా స్పెషల్ ఏం ఉండదు. సో అలా కాకుండా అందరూ అలా ట్రై చేసినప్పుడు మనం డిఫరెంట్గా ట్రై చేయాలి. అప్పుడు మీరు ట్రెండ్ని ఫాలో అవ్వడం కాదు, ట్రెండ్ని సెట్ చేసిన వాళ్ళు అవుతారు. కొంతమంది ఏంటంటే ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నప్పుడు అన్నీ ఒకేలాగా స్టిచ్ చేపిస్తూ ఉంటారు, అసలు దాన్ని మార్చనే మార్చరు, ఒకే స్టైల్లో ఉంటాయి అవన్నీ. అలా కాకుండా మనం ఒక్కొక్క డ్రెస్ని ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో స్టిచ్ చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఎన్ని రకాల డ్రెస్సులు వేసామన్న ఫీలింగ్ కూడా మనకు వస్తుంది, అవతలి వాళ్ళకు కూడా మనం చూడడానికి చాలా అట్రాక్షన్ కనిపిస్తాం అనమాట. మీరు అందరిలా కాకుండా డిఫరెంట్గా స్టిచ్చింగ్ చేపించి చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. సో ఇదండి ఇవాటి వీడియో అయితే. ఇవి కనుక మీరు ఫాలో అయితే మీకున్న బడ్జెట్లోనే మీరు చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్గా పాలిష్డ్గా కనిపిస్తారన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు take care. Thank you for watching. Bye bye.